Hi, welcome to the Asha world love. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా?
మా ఇంట్లో అయితే ఇవాళ పోలేలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే పల్లీలు ఎంపుకున్నాం, తర్వాత బెల్లం దురుపుకున్నాం. తర్వాత ఏంటంటే ఆ పిండి ఆ జల్లెడ పట్టినాం, పురుగులు గిన ఉంటాయి కదా, దాన్ని కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఉప్పు గిన్నె కొంచెం వేసేసి దాంట్లో ఆయిల్ వేసి మెత్తగా చేసుకొని కలుపుకోవాలన్నట్టు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే పల్లీల పొట్టు గిన్నె అన్నీ తీసి ఇట్లా జ జల్లడించాలి, పొట్టు మొత్తం పోతుంది అన్నట్టు. దాంట్లో బెల్లం బెల్లం తీసుకొని బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మిక్సీ పడితే మంచిగా అవుతుంది అన్నమాట, అంటే మొత్తం కలుస్తుంది, నార్మల్గా అయితే కలవదు. సో నేనైతే ఇట్లా కలిపేసినాక ఇట్లా చేసేస్తున్నా.
ఇక ఉండలు చుట్టుకోవాలి, ఉండలల్లో ఇంత పూర్ణం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పూర్ణం పెట్టుకొని మంచిగా దగ్గరికి ముద్దలు ఒత్తుకోవాలి. ఎట్లా ఒత్తుకున్నానో చూసిలా, మీరు అట్లనే చేయండి. అట్లనే ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముద్ద చుట్టుకున్న తర్వాత ఇక పిండి చల్లుకోవాలి, బండ మీద చల్లుకొని ఇక పిండి చల్లుకొని ఇక మంచిగా చపాతీ లెక్క వేసుకోవాలి. లాట్నితోని ఇక తాల్చుకోవాలి, మంచిగా పెద్ద తాల్చుకోవాలి. ఎట్లా తాలుతాను చూసిల్లా, తాల్చుకొని ఇంత పెంచు మీద నూనె వేసుకొని ఇక కథం ఆ చపాతి వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి.
మా సైడ్ అయితే మేమైతే పోలేలు అని అంటాం ఫ్రెండ్స్. అంటే మేము చిన్నప్పుడు మహారాష్ట్రలో ఉన్నాం కాబట్టి. మీరేమంటారు నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి.